శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధనామ సంవత్సర మార్గశిర శుద్ధ చతుర్దశి శనివారం. ఈరోజు చతుర్దశి సాయంత్రం 4:17 వరకు ఉంది. తదుపరి పౌర్ణమి. ఈరోజు రోహిణి నక్షత్రం. ఈరోజు డిసెంబరు 14, 2024 తేదీ శనివారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 7:52 వరకు ఉంది. వర్జ్యం రాత్రి 8:30 లాగైతే 10:01 వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు దత్త జయంతి. దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వల్ల త్రిమూర్తుల్ని కూడా మనం ఆరాధించినటువంటి ఫలితం కలుగుతుంది. అందువల్ల రాత్రిగల పౌర్ణమి ఈరోజు రావడం వల్ల ఈ రోజునే దత్త జయంతిగా జరుపుకుంటారు. ఈ దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని, అలాగే జ్ఞానవృద్ధి కలుగుతుందని, కుటుంబ వృద్ధి కలుగుతుందని, ఆయుష్ పెరుగుతుందని చెప్పి మనకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపం అని చెప్పి మనం తెలియజేయడం జరిగింది. త్రిమూర్తులు మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కాబట్టి వీరు సృష్టి, స్థితి, లయకారకులు. ఈ మూడు కూడా దత్తాత్రేయ స్వామి స్వరూపంలో ఉంటాయి కాబట్టి మనకు కావలసినటువంటి సమస్తమైనటువంటి కోరికలు కూడా తీర్చేటువంటి మార్గాన్ని ప్రసాదించగలిగేటువంటి శక్తి ఈ దత్తాత్రేయ స్వామికి ఉంటుంది. అందువల్ల ఈ దత్త జయంతి రోజు మన మిత్రులందరూ కూడా ఆ దత్తాత్రేయ స్వామిని ఆరాధించి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలగాలని కోరుకుంటూ, అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.